Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే నూతన అంతరిక్ష కార్యదర్శిగా వి నారాయణ నియమితులయ్యారు. ప్రస్తుతం లిక్విడ్ ప్రపల్షన్ సిస్టమ్ సెంటర్ డైరెక్టర్గా ఉన్న డాక్టర్ నారాయణ్ను భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ కొత్త చైర్మన్గా నియామకాలు చేపట్టారు. ఇప్పుడు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో ఏర్పాటైన Indian National Committee for Space రీసెర్చ్ను అధిగమించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో ఆగస్టు పదిహేనున ఇస్రో ఏర్పాటు కావడం జరిగింది. దీని యొక్క ఫౌండర్ విజన్ ఏంటంటే దార్శనిక నాయకుడు డాక్టర్ విక్రమ్ సారాభాయ్ భారత అంతరిక్ష కార్యక్రమానికి పునాది వేయడం జరిగింది. భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైన డిఓఎస్లో ఇస్రో ప్రధాన భాగంగా పనిచేస్తూ ఉంది. దీని యొక్క ప్రధాన కార్యాలయం కర్ణాటకలోని బెంగళూరులో ఉంది. అయితే ఇస్రో యొక్క ముఖ్య లక్ష్యాలు, విధులు గనక చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రాథమిక లక్ష్యం ఏంటంటే జాతీయ అవసరాల కోసం అంతరిక్ష సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి మరియు అనువర్తనం చేయడమే దీని యొక్క ప్రాథమిక లక్ష్యం. అయితే ఇస్రో అభివృద్ధి చేసిన అంతరిక్ష వ్యవస్థలు గనక చూసుకున్నట్లయితే ఇందులో టెలికమ్యూనికేషన్స్, టెలివిజన్ ప్రసారం కోసం కమ్యూనికేషన్ ఉపగ్రహాలను, వాతావరణ పర్యవేక్షణ కోసం వాతావరణ ఉపగ్రహాలను, అదేవిధంగా వనరుల నిర్వహణ మరియు పర్యవేక్షణ కోసం రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహాలను, దీంతోపాటు అంతరిక్ష ఆధారిత నావిగేషన్ సేవల కోసం నావిగేషన్ ఉపగ్రహాలను అభివృద్ధి చేయడం జరిగింది. దీంతోపాటు అంతరిక్ష ప్రయోగ వాహనాలు అనేవి అభివృద్ధి చేయడం జరిగింది. అవి పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి. పిఎస్ఎల్వి మనం పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్గా చెప్పుకుంటాం. అదేవిధంగా జిఎస్ఎల్వి అనేది జియో సింక్రోనస్ శాటిలైట్ లాంచ్ వెహికల్గా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఇస్రో యొక్క కీలక కేంద్రాలు మరియు వాటి యొక్క విధుల గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిది విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్. ఇది తిరువనంతపురంలో ఉంది. దీని యొక్క విధి ఏంటంటే లాంచ్ వెహికల్ అభివృద్ధికి ఇది బాధ్యత వహిస్తుంది. రెండవది you are Rao satellite centre. ఇది బెంగళూరులో ఉంది. దీని యొక్క విధి ఏంటంటే ఉపగ్రహ రూపకల్పన మరియు అభివృద్ధిపై ఈ సెంటర్ అనేది దృష్టి పెడుతూ ఉంటుంది. మూడవది సతీష్ ధావన్ స్పేస్ సెంటర్. ఇది శ్రీహరికోటలో ఉంది. దీని యొక్క విధి ఏంటంటే శాటిలైట్ ఇంటిగ్రేషన్, అదేవిధంగా టెస్టింగ్ మరియు ప్రయోగాల కోసం ఈ సెంటర్ అనేది విధులు నిర్వహిస్తూ ఉంటుంది. నాలుగవది liquid propulsion system centre, Valiamala and Bengaluru. Launch vehicles కోసం లిక్విడ్ ప్రపల్షన్ క్రయోజెనిక్ దశల అభివృద్ధిలో భాగంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. ఐదవది స్పేస్ అప్లికేషన్స్ సెంటర్. ఇది అహ్మదాబాద్లో ఉంది. ఇది కమ్యూనికేషన్, రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహాలు, స్పేస్ టెక్నాలజీ అప్లికేషన్ల కోసం సెన్సార్ల అభివృద్ధి చేయడంలో తోడ్పడుతూ ఉంటుంది. ఆరవది National Remote Sensing Centre, Hyderabad. ఇది రిమోట్ సెన్సింగ్ శాటిలైట్ డేటాను స్వీకరించి ప్రాసెసింగ్ చేయడం మరియు దాన్ని వ్యాప్తి చేయడంలో తోడ్పడుతూ ఉంటుంది. అయితే ఈ ఇస్రో యొక్క పాలనా నిర్మాణం కనుక చూసుకున్నట్లయితే చైర్మన్ అంతరిక్ష శాఖ కార్యదర్శిగా, భారత అంతరిక్ష కార్యక్రమం అమలును పర్యవేక్షించే విధానాలను రూపొందించే స్పేస్ కమిషన్ చైర్మన్గా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే పాట్నా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కె వినోద్ చంద్రన్ను సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించాలని సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేయడం జరిగింది. ఇప్పుడు కొలీజియం వ్యవస్థ గురించి తెలుసుకుందాం. కొలీజియం వ్యవస్థ అనేది న్యాయమూర్తుల నియామకం, బదిలీల వ్యవస్థ సుప్రీంకోర్టుల తీర్పుల ద్వారా రూపుదిద్దుకుందే తప్ప పార్లమెంటు చట్టం ద్వారానో లేదా రాజ్యాంగంలోని ఒక నిబంధన ద్వారా అయితే కాదు. అయితే ఈ వ్యవస్థ యొక్క పరిణామాన్ని గనక చూసుకున్నట్లయితే మొదటిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో వచ్చినటువంటి మొదటి న్యాయమూర్తుల కేసును గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా జ్యుడిషియల్ నియామకాలు, బదిలీలపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిఫారసు ప్రాధాన్యాన్ని సహేతుకమైన కారణాలతోటి తిరస్కరించవచ్చని పేర్కొంది. ఈ తీర్పు వచ్చే పన్నెండు సంవత్సరాల పాటు న్యాయ నియామకాలలో న్యాయ వ్యవస్థపై కార్యనిర్వహణ వర్గానికి ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ఇకపోతే రెండవ కేసు పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చినటువంటి ఇకపోతే పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో వచ్చినటువంటి రెండవ న్యాయమూర్తుల కేసు గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా సంప్రదింపులు అంటే సమ్మతి అని పేర్కొంటూ సుప్రీంకోర్టు కొలీజియం వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది. ఇది సీజేఐ వ్యక్తిగత అభిప్రాయం కాదని సుప్రీంకోర్టులోని ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులతోటి సంప్రదింపులు జరిపి ఏర్పడినటువంటి సంస్థాగత అభిప్రాయం అని ఇందులో పేర్కొనడం జరిగింది. దీని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చినటువంటి మూడవ న్యాయమూర్తుల కేసు గనక చూసుకున్నట్లయితే ఇందులో రాష్ట్రపతి సూచన మేరకు సుప్రీంకోర్టు కొలీజియం సీజేఐ ఆయన నలుగురు సీనియర్ సహచరులతో కూడిన ఐదుగురు సభ్యుల సంస్థకు విస్తరించడం జరిగింది. ఉదాహరణకి మనం హైకోర్టు బదిలీని చెప్పుకోవచ్చు. అయితే ఈ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల యొక్క నియామకం కనుక చూసుకున్నట్లయితే ఈ సుప్రీంకోర్టులో మనకి ఎనిమిది మంది న్యాయమూర్తులు అంట ఉంటారు. ఇందులో ప్రధానంగా ఒక ప్రధాన న్యాయమూర్తి, ఏడు మంది ఇతరులు ఉంటారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి న్యాయమూర్తులు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ముప్పై నాలుగు మంది న్యాయమూర్తులు ఉంటారు. ఇందులో ఒకరు భారత ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా ముప్పై మూడు మంది ఇతర న్యాయమూర్తులు అనేటువంటి వాళ్ళు ఉంటారు. అయితే సుప్రీంకోర్టు చట్టానికి సవరణల ద్వారా పార్లమెంటు కాలక్రమేణా న్యాయమూర్తుల సంఖ్యను పెంచడం జరిగింది. అయితే వీరి నియామకానికి ఉన్నటువంటి అర్హతలు కనుక చూసుకున్నట్లయితే రాజ్యాంగంలోని article one twenty four clause three ప్రకారం ఒక వ్యక్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియామకానికి అర్హులుగా ఉంటారు. వీరు భారత పౌరుడై ఉండాలి. కనీసం ఐదు సంవత్సరాలు లేదా హైకోర్టు న్యాయమూర్తిగా లేదా వరుసగా రెండు కోర్టుల్లో పనిచేసి ఉండాలి. అదేవిధంగా దీంతోపాటు హైకోర్టులో కనీసం పది సంవత్సరాలు లేదా వరుసగా రెండు లేదా అంతకంటే ఎక్కువ కోర్టుల్లో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసి ఉండాలి. దీని తర్వాత రాష్ట్రపతి అభిప్రాయం ప్రకారం విశిష్ట న్యాయ నిపుణుడిగా గుర్తింపు పొందుతారు. వీరి నియామక ప్రక్రియ కనుక చూసుకున్నట్లయితే రాజ్యాంగంలోని article one twenty four clause two ప్రకారం భారత రాష్ట్రపతి న్యాయమూర్తులను నియమిస్తారు. నియామకాలకు సంబంధించి సరైన నిర్ణయాలు తీసుకునేందుకు రాష్ట్రపతి సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులతోటి సంప్రదింపులు జరుపుతారు. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉన్న భారత వాస్తవ స్థూల దేశీయోత్పత్తి జీడిపి ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగేళ్ల కనిష్ట స్థాయి ఆరు పాయింట్ నాలుగు శాతానికి చేరుకోవచ్చని జాతీయ గణాంకాల కార్యాలయం ఎన్ఎస్ఓ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జీడిపి తొలి ముందస్తు అంచనాల్లో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు స్థూల దేశీయోత్పత్తి అంటే జీడిపి గురించి తెలుసుకుందాం. జీడిపి అనేది ఒక నిర్దిష్ట కాలంలో సాధారణంగా ఒక సంవత్సరంలో ఒక దేశంలో ఉత్పత్తి చేయబడిన అన్ని తుది వస్తువులు మరియు సేవల యొక్క ద్రవ్య విలువని జీడిపిగా చెప్పుకుంటాం. ఇది ఒక దేశ ఆర్థిక ఉత్పత్తిని కొలుస్తూ ఆర్థిక ఆరోగ్యానికి కీలక సూచికగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఈ జీడిపిలో ఉన్నటువంటి కీలక అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది మార్కెట్ ధరలు. ఇవి జీడిపిని మార్కెట్ ధరల వద్ద పోలిక కోసం బేస్ ఇయర్గా ఉపయోగించి లెక్కించడం జరుగుతుంది. రెండవది వృద్ధి రేటు. ఇందులో భాగంగా జీడిపి వృద్ధి రేటు అనేది వివిధ త్రైమాసికాలు లేదా సంవత్సరాల మధ్య జీడిపిని పోల్చడం ద్వారా ఆర్థిక వృద్ధిని కొలవడం జరుగుతుంది. అయితే జీడిపితోటి ముడిపడిన ఆర్థిక దశలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది సానుకూల వృద్ధి. ఆర్థిక విస్తరణను సూచిస్తూ ఇది ఉద్యోగాల కల్పన మరియు ఆదాయ వృద్ధికి దారితీస్తుంది. రెండవది ప్రతికూల వృద్ధి. రెండవది ప్రతికూల వృద్ధి. ఇందులో మాంద్యం సంకేతాలను సూచిస్తూ ఇక్కడ వ్యాపారాలు పెట్టుబడులను ఆలస్యం చేస్తాయి, ఉద్యోగాలు తగ్గడం జరుగుతాయి. అదేవిధంగా వినియోగదారుల వ్యయం అనేది తగ్గిపోతూ ఉంటుంది. మూడవది వ్యాపార చక్ర దశలు. ఇందులో భాగంగా గరిష్ట, సంకోచం, ద్రోణి మరియు విస్తరణ జీడిపి వృద్ధి రేటును ఇవి ప్రభావితం చేయడం జరుగుతాయి. అయితే ఇప్పుడు జీడిపిలో ఉన్నటువంటి రకాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మన మొదటిది నామమాత్ర జీడిపి అంటే నామినల్ జీడిపి. అసలు నామినల్ జీడిపి అంటే ఏంటంటే ద్రవ్యోల్బణానికి అనుగుణంగా సర్దుబాటు చేయబడని ప్రస్తుత ధరల వద్ద అన్ని తుది వస్తువులు మరియు వాటి యొక్క సేవల విలువనే నామమాత్రపు జీడీగా జీడిపిగా మనం చెప్పుకుంటాం. దీని యొక్క ఫీచర్స్ ఏంటంటే అవుట్పుట్ స్థిరంగా ఉన్నప్పటికీ ఇది ధరల యొక్క మార్పుల్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. సాధారణంగా ద్రవ్యోల్బణం కారణంగా వాస్తవ జీడిపి కంటే ఈ జీడిపి అనేది ఎక్కువగా ఉంటుంది. రెండవది రియల్ జీడిపి.
ఈ రియల్ జీడిపి అంటే ఏంటంటే ఒక బేస్ ఇయర్ ఉపయోగించి ద్రవ్యోల్బణానికి సర్దుబాటు చేసిన వస్తువులు మరియు సేవల మొత్తం విలువనే రియల్ జీడిపిగా వ్యవహరిస్తాం. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే నిజమైన ఆర్థిక వృద్ధిని కొలుస్తూ ధరల మార్పులను ఇది లెక్కిస్తూ ఉంటుంది. అయితే దీనిని దీని యొక్క ఫార్ములాను కనుక చూసుకున్నట్లయితే, ఈ రియల్ జీడిపి యొక్క ఫార్ములాను కనుక చూసుకున్నట్లయితే దీనిని ఈ విధంగా కొలుస్తారు. రియల్ జీడిపి ఈక్వల్ టు నామమాత్ర జీడిపి బై ద్రవ్యోల్బణ కారకం వేస్తే మనకి ఈ రియల్ జీడిపి అనేది వస్తుంది. ఇప్పుడు జీడిపి వృద్ధి రేటు గురించి తెలుసుకుందాం. ఈ జీడిపి వృద్ధి రేటు అనేది త్రైమాసికాలు లేదా సంవత్సరాల జీడిపిలో మార్పులను పోల్చడం ద్వారా ఆర్థిక వృద్ధి వేగాన్ని కొలుస్తూ ఉంటుంది. దీని యొక్క ఫీచర్స్ని కనుక చూసుకున్నట్లయితే ఇది శాతంగా వ్యక్తపరుస్తూ ఉంటుంది. అదేవిధంగా అధిక వృద్ధి ఆర్థిక వేడెక్కడాన్ని సూచిస్తూ ఇది కేంద్ర బ్యాంకులకు వడ్డీ రేట్లను పెంచడానికి ప్రేరేపిస్తుంది. దీంతోపాటు ప్రతికూల వృద్ధి మాంద్య సంకేతాలను సూచిస్తూ ఉద్దీపన చర్యలు లేదా వడ్డీ రేట్ల కోతలకు ఇది దారితీస్తూ ఉంటుంది. భారతదేశ దేశంలో ఉన్నటువంటి జీడిపిని కనుక చూసుకున్నట్లయితే దీనికి బేస్ ఇయర్గా రెండు వేల పదిహేను జనవరిలో సవరించబడ సవరించడం జరిగింది. అంతకుముందు బేస్ ఇయర్ని మనం రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరం జీడిపి బేస్ ఇయర్గా కొలిచేవాళ్ళం. అయితే ఈ లెక్కింపులో కొన్ని మార్పులు అనేవి వచ్చాయి. అవి ఏంటంటే ఫ్యాక్టర్ కాస్ట్ వద్ద జీడిపిని ప్రాథమిక ధరల వద్ద స్థూల విలువ జోడింపుతో భర్తీ చేయడం, దీంతోపాటు పరిశ్రమల వారీగా అంచనాల కోసం అంతర్జాతీయ పద్ధతులకు అనుకూలంగా ఉండేలా చేయడం అనేది జరిగింది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే అంతర్జాతీయ పోలీసు సంస్థ ఇంటర్పోల్తో భారతదేశంలోని పోలీసులు, భద్రతా సంస్థలకు అంతరాయం లేని అనుసంధాన్ని అంద అందించడానికి ఉద్దేశించిన భారత్ పోల్ పోర్టల్ను కేంద్ర హోంమంత్రి అమిత్ షా మంగళవారం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు భారత్ పోల్ పోర్టల్ గురించి తెలుసుకుందాం. జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదున కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించిన భారత్ పోల్ పోర్టల్ భారతీయ చట్ట అమలు సంస్థలకు అంతర్జాతీయ పోలీసు సహకారాన్ని క్రమబద్ధీకరించడానికి రూపొందించిన ఒక ఏకీకృత వేదిక. దీనిని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అభివృద్ధి చేస్తూ ఉంది. ఈ పోర్టల్ ఇంటర్పోల్తో అంతరాయం లేని కమ్యూనికేషన్ను మెరుగుపరుస్తూ అంతర్జాతీయ నేరాలపై వేగవంతమైన మరియు సమర్థవంతమైన దర్యాప్తును సులభతరం చేయడంలో తోడ్పడుతుంది. ఈ భారత్ పోల్ యొక్క ఉద్దేశం ఏంటంటే సైబర్ నేరాలు, ఆర్థిక నేరాలు, మానవ అక్రమ రవాణా, వ్యవస్థీకృత నేరాలు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, ఆన్లైన్ రాడికలైజేషన్ వంటి నేరాలను పరిష్కరించడంలో అంతర్జాతీయ సహకారాన్ని బలోపేతం చేస్తుంది. దీంతోపాటు రియల్ టైం కమ్యూనికేషన్ అందించడం ద్వారా సంప్రదాయ పద్ధతుల వల్ల కలిగే జాప్యాన్ని అధిగమించాలని లక్ష్యంగా ఈ భారత్ పోల్ పోర్టల్ అనేది లక్ష్యంగా పెట్టుకుంది. దీని యొక్క ముఖ్య లక్షణాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది ఏకీకృత వేదిక.
ఇందులో భాగంగా పోలీస్ సూపరింటెండెంట్లు, పోలీస్ కమిషనర్లతో సహా అన్ని భారత చట్ట అమలు సంస్థలతో సిబిఐని అనుసంధానిస్తూ ఉంటుంది. రెండవది సరళీకృత అభ్యర్థన విధానం. ఇందులో భాగంగా నూట తొంభై ఐదు ఇంటర్పోల్ సభ్య దేశాల నుంచి అంతర్జాతీయ సహాయం కోసం ప్రామాణిక అభ్యర్థనలు సమర్పించడానికి ఫ్రంట్ లైన్ పోలీస్ అధికారులను అనుమతిస్తూ ఉంటుంది. మూడవది వేగవంతమైన సమాచార వ్యాప్తి. ఇందులో భాగంగా క్రిమినల్ ఇంటెలిజెన్స్ మరియు ఇన్పుట్లను సిబిఐ మరియు భారత చట్ట అమలు సంస్థల మధ్య, అలాగే ఇంటర్పోల్ సభ్య దేశాల మధ్య త్వరితగతిన పంచుకోవడానికి ఇది వీలు కల్పిస్తూ ఉంటుంది. ఐదవది ఇంటర్పోల్ నో నోటీసుల వినియోగం పెంపు. ఇందులో భాగంగా నేరస్తులు మరియు నేరాల ఆదాయాలను సమర్థవంతంగా గ్లోబల్ ట్రాకింగ్ చేయడానికి రెడ్ కార్నర్ నోటీసులు మరియు ఇతర కలర్ కోడ్ ఇంటర్పోల్ నోటీసులను సులభంగా డ్రాఫ్టింగ్ చేయడానికి ఇది వీలు కల్పిస్తూ ఉంటుంది. దీంతోపాటు సామర్థ్యం పెంపు మరియు శిక్షణకి ఇది తోడ్పడుతుంది. ఇందులో భాగంగా అంతర్జాతీయ దర్యాప్తులను నిర్వహించే ఫ్రంట్ లైన్ అధికారుల సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి శిక్షణ వనరులు, టెంప్లేట్లు మరియు సంబంధిత పత్రాలకు ఇది ప్రాప్యతను అందిస్తుంది. ఇకపోతే భారత్ పోల్ యొక్క కీలక మోడల్స్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది కనెక్ట్. ఇంటర్పోల్ యొక్క ఎన్సిబి న్యూఢిల్లీలోని అన్ని భారతీయ ఏజెన్సీలను ఇది విస్తరిస్తూ ఉంటుంది. అంతేకాకుండా అభ్యర్థనల శీఘ్ర, సురక్షితమైన, నిర్మాణాత్మక ప్రసారానికి ఇది వీలు కల్పిస్తూ ఉంటుంది. రెండవది ఇంటర్పోల్ నోటీసులు. ఇందులో భాగంగా ప్రపంచవ్యాప్తంగా నేరస్తులను గుర్తించడానికి నోటీసుల నిర్వహణను ఇది సులభతరం చేస్తుంది. మూడవది రిఫరెన్స్లు. సమర్థవంతమైన దర్యాప్తుల కోసం కేసు సంబంధిత సమాచారాన్ని ఇది అందిస్తుంది. అంతేకాకుండా నూట తొంభై ఐదు ఇంటర్పోల్ సభ్య దేశాల రియల్ టైం అభ్యర్థనలు మరియు సహాయాన్ని ఇది పంచుకుంటుంది. దీని యొక్క వనరులు కనుక చూసుకున్నట్లయితే ఏజెన్సీల మధ్య డాక్యుమెంటు మరియు వనరుల మార్పిడిని ఇది సులభతరం చేస్తుంది. అసలు ఈ భారత్ పోల్ వల్ల ప్రయోజనాలు ఏంటి అనేది కనుక చూసుకున్నట్లయితే దీనివల్ల అంతర్జాతీయ నేర దర్యాప్తులో జాప్యాన్ని తగ్గించి అంతర్జాతీయ చట్ట అమలుతో సహకారాన్ని మెరుగుపరుస్తుంది. దీంతోపాటు ప్రపంచ నేర సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి భారతీయ ఏజెన్సీల సామర్థ్యాన్ని పెంచుతుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే బ్రిక్స్లో ఇండోనేషియా అధికారికంగా పూర్తి సభ్యదేశంగా చేరినట్లు బ్రెజిల్ ప్రభుత్వం సోమవారం ప్రకటించింది. ప్రధాన వర్ధమాన ఆర్థిక వ్యవస్థలను ఏకతాటిపైకి తెచ్చే ఈ గ్రూప్లో ఇప్పుడు బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా, ఇండోనేషియా అనేవి ఉన్నాయి. ఇప్పుడు బ్రిక్స్ గురించి తెలుసుకుందాం. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా వంటి ప్రపంచంలోని ప్రముఖ వర్ధమాన ఆర్థిక వ్యవస్థల సమూహానికి బ్రిక్స్ ఒక సంక్షిప్త పదంగా ఉంటుంది. దీని యొక్క ఏర్పాటును గనక చూసుకున్నట్లయితే రెండు వేల ఆరో సంవత్సరంలో రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లో జరిగిన జీ ఎయిట్ అవుట్ రీచ్ శిఖరాగ్ర సమావేశం సందర్భంగా బ్రెజిల్, రష్యా, భారతదేశం మరియు చైనా నాయకుల సమావేశంలో ఈ సమూహం మొదట అనధికారికంగా ఏర్పడింది. తరువాత రెండు వేల ఆరో సంవత్సరంలో న్యూయార్క్లో జరిగిన మొదటి బ్రిక్ విదేశాంగ మంత్రుల సమావేశంలో ఇది లాంఛనంగా ప్రారంభమైంది. రెండు వేల తొమ్మిదిలో రష్యాలోని యకాటెరిన్బర్గ్లో తొలి బ్రిక్స్ సదస్సు అనేది జరిగింది. మరుసటి సంవత్సరం దక్షిణాఫ్రికాతో కలిసి బ్రిక్స్ అనే గ్రూపును ఏర్పాటు చేసింది. అంతేకాకుండా పోర్టలేజాలో జరిగిన ఆరవ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు సందర్భంగా న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఏర్పాటు ఒప్పందంపై ఇరువురు నేతలు సంతకాలు చేయడం జరిగింది. దీని యొక్క నిధుల నిర్మాణం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం బ్రిక్స్ ఆర్థిక వ్యవస్థలో New Development Bank, Contingent Reserve Arrangement అనే రెండు సంస్థలు ఉన్నాయి. ఇవి ఉత్తర అమెరికా మరియు పశ్చిమ ఐరోపాలోని సంపన్న దేశాల రాజకీయ మరియు ఆర్థిక శక్తిని సవాలు చేయడానికి ప్రపంచంలోని అత్యంత ముఖ్యమైన అభివృద్ధి చెందుతున్న దేశాలను ఏకతాటిపైకి తీసుకురావడానికి ఈ సమూహం అనేది రూపొందించడం జరిగింది. Egypt, Ethiopia, Iran, Saudi Arabia, United Arab ఎమిరేట్స్లను రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి సభ్యులుగా ఆహ్వానించడం జరిగింది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.